Anasuya Bharadwaj Animal director Sandeep Reddy వంగాను మళ్లీ గెలికింది. దర్శకులు sandeep reddy vanga, గౌతమ్ మీనన్ వేర్వేరు సందర్భాల్లో చేసిన కామెంట్స్ జోడించి ఓ రీల్ షేర్ చేసింది. కూడా అనసూయ arjun reddy సినిమా గురించి చేసిన కామెంట్స్ ఎంత దుమారం రేపాయో తెలిసిందే. ఇక తాజాగా మరో కాంట్రవర్సీకి అనసూయ తెరలేపింది. సందీప్ రెడ్డి ఓ ఇంటర్వ్యూలో యానిమల్ సినిమాలోని కొన్ని సన్నివేశాల గురించి మాట్లాడుతూ ఓ రిలేషన్లో కొట్టుకోవడం, తిట్టుకోవడం వంటివి లేకపోతే అది ప్రేమే కాదని అన్నారు. అది ఒక సంబంధం, లైన్ గీసుకొని జీవిస్తున్నట్లే అని సందీప్ రెడ్డి తన అభిప్రాయం తెలియజేశారు. కాగా అదే సమయంలో గౌతమ్ మీనన్ గతంలో ఆడవారి గురించి, ప్రేమ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో గౌతమ్ మీనన్ ఓ అమ్మాయి మీద ప్రేమ ఉంటే వాళ్ళని బలవంతం పెట్టొద్దు, చెడుగా మాట్లాడొద్దు. ఓ రిలేషన్లో ఒడిదుడుకులు ఉంటాయి, కానీ కోపాన్ని మాత్రం వారి మీద చూపెట్టొద్దు. ఆధిపత్యం చూపించకూడదు. కోపంలో ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాం, తప్పులు చేస్తాం, కానీ అలా చేయకూడదు. భాగస్వామిపై ఎప్పుడూ చేయెత్తకూడదు అని గౌతమ్ మీనన్ చెప్పిన మాటలకు అనసూయ sandeep reddy vanga మాట్లాడిన మాటలతో పోల్చింది. sandeep reddy vanga లాంటి వాళ్ళు ఉన్న ఈ లోకంలో గౌతమ్ మీనన్ లాంటి వాళ్ళు కూడా ఉంటారు అంటూ రీల్ షేర్ చేసింది. సిల్వర్ స్క్రీన్ పైన ఆడవాళ్లు హుందాగా చూపించాలని పరోక్షంగా సందీప్ రెడ్డి వంగాకు ఆమె చురకలు వేసింది. ప్రస్తుతం అనసూయ షేర్ చేసిన రీల్ Viral అవుతుంది. ఇదిలా ఉండగా అనసూయ కెరీర్ ఇప్పుడు పీక్స్ లో ఉంది. వరుస సినిమాలతో బిజీగా గడుపుతుంది. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న పుష్ప టూ అనసూయ కీలక పాత్ర చేస్తుంది. ఈ చిత్రంలో నెగటివ్ రోల్ గా మెప్పించబోతుంది.